ప్రతొక్కరికి కారు కొనుడంటే ఒక డ్రీమ్ ఉంటుంది. నచ్చిన కారును కొనుక్కుంటే ఆ సంతోషమే వేరుంటుంది. ఆ కారు కొనేదందుకు పైస పైస కూడా పెడుతుంటారు. కొనుక్కునే కారు ఒక్క అడుగు కూడా తిరుగుండద్దు, 0 మీటర్ ఉండాలి అని పట్టుబట్టి మరీ తీసుకుంటారు. ఫలానా కంపెనీ టైర్లే ఉండాలని ఆ కారే తెప్పిమంటారు. చిన్న గీతున్నా ఆ కారును అస్సలే మెచ్చరు. కార్ల ఓనర్లు గోడౌన్ మెయింటెనెన్స్ ఛార్జీలు ఎత్తే వాటిని మేము ఎందుకు కట్టాలని లొల్లి పెట్టి మరీ తగ్గిమంటారు. కొత్త కారు కొనేటప్పుడు ఇవన్నీ చూసుకునుడే కాదు, మంచి రోజు కూడా చూసుకొని పోయి తీసుకుంటారు. కానీ విజయవాడ దిక్కున్నోళ్ళైతే ఇప్పుడు కొత్త కారు కొనాలంటే విజయవాడలనైతే అస్సలే కొనరు. ఎందుకో మరి?
వందల కార్లు వరదల ఎట్లా మునిగినాయో చూస్తురా? కార్లు, మినీ ట్రక్కులు 3 రోజుల నుంచి ఇట్లా వరదలనే మునిగున్నాయి. ఇవన్నీ విజయవాడలో ఉన్న కార్ల కంపెనీ స్టాక్ యార్డులో పెట్టిన కార్లు. షోరూములో పెట్టక ముందే షెడ్డుకు పోయే కథ అయింది ఇప్పుడు. కొత్త కొత్త కార్లన్నీ ఇట్లా వరదల మునుగుడు చూస్తుంటే ప్రాణం ధరిస్తలేదు కదా. మరి ఇట్లా వరదల మునిగిన కార్లను ఎవరు కొంటారు చెప్పురి? వరద తగ్గినాక రిపేర్లు చేసి కస్టమర్లకు అనుమానం రాకుండా సింగారిచ్చి అంటగట్టినా అంటగట్టేటోళ్ళు ఉంటారు కొంతమంది డీలర్లు. ఇక అసొంటి కార్లు కొనుక్కుంటే దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టే అవుతుంది పాపం కొనుక్కున్న వాళ్ళకు. కార్ బాడీ అంతా జంగొచ్చి పాత ఇనుప సామాన్లకి ఉల్లిగడాలి అని అచ్చేటోళ్ళకు అమ్ముడవుతుంది. ఇక వరదలు వచ్చినప్పుడు మునిగిన కార్లను కూడా కొంతమంది రిపేర్లు చేపించి సెకండ్ హ్యాండ్లో అంటగడుతుంటారు తక్కువ రేటుకు. కొనుక్కున్న వాళ్ళేమో ఇక బకరాలు అవుతారు. కాబట్టి కార్లు కొనేటప్పుడు హుషారు లేకుండా పీడీఐ చెకింగులు చేయకుండా బండ్లు తీసుకుంటే బకరాలు అయిపోడు గ్యారంటీ అంటున్నారు బండ్ల నిపుణులు. డీప్ వాటర్లో మునిగిన వాటిని డిస్కౌంట్ల పేరుతో కూడా వదిలించుకునే ఉపాయం చేస్తారు కాబట్టి అసొంటివి కొని అపాయాలు తెచ్చుకోవద్దని అంటున్నారు. ఇక అటు డీలర్ వాళ్ళు ఈ కార్లను మళ్ళీ కంపెనీకి వాపసు పంపిస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ పాపం పరిశానే ఉన్నది కదా.